మనం ఎంత కష్టపడ్డా ఏం చేసినా తినే నాలుగు మెతుకులు కూడా ఆరోగ్యంగా తినకపోతే ఇంకెందుకండి. నిజానికండి దాని దృష్టిలోనే ఇక్కడ కష్టపడతా కనపడుతున్న ఇద్దరు అన్నయ్యలు డిగ్రీ పూర్తి అవగానే ఆరోగ్యంగా ఫుడ్ ఇవ్వడానికి హెల్దీ ట్రీట్ అని చిన్న బిజినెస్ అయితే పెట్టుకున్నారండి. ఆ కష్టానికి ప్రతిఫలంగా ఓపెన్ చేసిన కాసేపటికి జనాలు ఖాళీ లేకుండా వస్తూనే ఉన్నారండి. అప్పుడే అర్థమైందండి ఆరోగ్యానికి డిమాండ్ గట్టిగా ఉందని. అయినా అండి వీళ్ళు వండే పద్ధతే వేరండి. హోమ్ మేడ్ చికెన్ పన్నీర్ తో చాలా నేచురల్ గా చికెన్ ఎగ్ రోల్ చేస్తున్నారండి. దీన్ని తినడానికి అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. పైగా 50 రూపాయలకి ఇస్తున్నారు. పైగా ఇయే కాదండి, హెల్దీగా చికెన్ బ్రెడ్, ఫ్రూట్ సలాడ్, అలాగే మ్యాగీ, క్యారెట్, బీట్రూట్ జ్యూస్ అంటూ మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కేవలం 20 రూపాయల నుంచి 60 రూపాయల్లో ప్రతి ఫుడ్ హెల్దీగా దొరికేలాగా మంచిగా ప్లాన్ చేశారండి. పైగా మనమే బాగుండాలని స్వార్థంగా ఉండకుండా ఇంత మంచి హెల్దీ ఫుడ్ ని కేవలం 80,000కి ఫ్రాంచైజ్ రూపంలో ఇస్తున్నారండి. నిజానికి ఈ ఫ్రాంచైజ్ లో మనకి ఏమేమి ఇస్తారంటే, వీళ్ళే మన ఇంటికి వచ్చి 2 డేస్ లో ఫుడ్ ఎలా వండాలన్నది నేర్పేస్తారంటండి. పైగా కూకోవడానికి కుర్చీలు కానించి వండడానికి పెద్ద గ్యాస్ పొయ్య, ఇలా సామాను వేసుకోవడానికి ప్లాస్టిక్ డొక్కులు, అలాగే సుజాత మిక్సర్, అలాగే మంచి ఫేసెస్ గా మంచి లైటింగ్ తో ఈ షాప్ ని షాప్ పరంగా 80,000కి ఇచ్చేస్తున్నారండి. ఆయన ఏమన్నా అంటే తిట్టుకుంటారు కానండి, 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొని కన్నా 80,000కి ఫ్రాంచైజ్ తీసుకుని మన కాల్ మీద కాల్ వేసుకుని బతికించండి. ఇది నిజమండి. ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే పైన కనపడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.